హాయ్ హలో అందరికీ, welcome back to my channel. మీ అందరికీ బూడిద గుమ్మడికాయ తెలుసా? బూడిద గుమ్మడికాయతో చాలా ప్రయోజనాలు ఉన్నాయని కూడా తెలుసు అనుకుంటా. చాలామంది ఇప్పుడు అదే ఫాలో అవుతున్నారు. సో ఇక్కడైతే మా అత్తయ్య, మేము మా ఇంటికి వచ్చేసామండి, మా హోమ్ టౌన్కి. ఇక్కడ మా అత్తయ్య అయితే బూడిద గుమ్మడికాయతోని కర్రీ చేస్తున్నారు. సో ఇదైతే ఇక్కడ చిన్నది తీసుకొని దాంట్లో శనగపప్పు, పచ్చిమిర్చి, పసుపు వేసి ఉడకబెట్టారు. శనగపప్పుని కాసేపు నానబెట్టుకోవాలి. ఆ తర్వాత పచ్చిమిర్చి, కారం, పసుపు, ఈ గుమ్మడికాయ పీసెస్ అండ్ పచ్చిమిర్చి అన్నీ వేసి ఒక 1 or 2 whistles పెట్టుకోవాలి కుక్కర్లో. కుక్కర్లో పెట్టిన తర్వాత ఇలా అవుతుంది, సాఫ్ట్గా కుక్ అయింది, మంచిగా అయింది బూడిద గుమ్మడికాయ. తర్వాత అందులో సాల్ట్ వేయాలి. సాల్ట్ వేసిన తర్వాత మొత్తం కొంచెం దాన్ని కలపాలి. మొత్తం కలిపిన తర్వాత నెక్స్ట్ తాలింపు వేసుకోవడమే. చాలా మంచిదండి ఇది, చాలా చలవ చేస్తుంది. అండ్ ఇది వచ్చి సమ్మర్లో తింటే ఇంకా చాలా మంచిది. చూడండి ఎంత సాఫ్ట్గా కుక్ అయిందో. సో ఇప్పుడు తాలింపు వేసుకుంటున్నారు. తాలింపు ఒక ప్యాన్ పెట్టుకొని ఆవాలు, ఎండుమిర్చి, ఆనియన్స్, అల్లం పేస్ట్ అన్నీ వేసుకొని ఈ గుమ్మడికాయ ఇది ఉడకబెట్టింది ఉంటుంది కదా, అదంతా వేసి ఫ్రై చేసుకోవడమే. ఆ తర్వాత మనకి సరిపడా సాల్ట్ సరిపోకపోతే మళ్ళీ ఎక్స్ట్రా యాడ్ చేసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే అయిపోతుంది. చాలా మంచి టేస్ట్ ఉంది. నేనైతే తిన్నాక చాలా నచ్చింది నాకు. చాలా టేస్టీగా ఇలా దగ్గరకు వచ్చేస్తుంది కర్రీ, చాలా బాగుంది. మీరు ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe to my channel. Bye bye, see the next video.